సభలో ఉన్న మానవవాద మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. ధ్రువ ప్రాంతాల్లో నేను ఇందాక చెప్పాను టెంపరేచర్లు విపరీతంగా పెరుగుతున్నాయని. టెంపరేచర్ విపరీతంగా పెరిగినందువల్ల ఏమవుతుంది? ధ్రువ ప్రాంతాల్లో ఉన్న మంచు కరిగి భూమి మీదకి వస్తుంది. ఆ భూమి మీదకి ఎంత ఉధృతంగా వస్తుందంటే ఎవ్వడూ ఆపలేడు. మనం టీవీ తెరల మీద చూస్తున్నాం కదా, బయటి దేశాల్లో వరదలు వచ్చినప్పుడు ఎవరు ఆపలేకపోతున్నారు. ఆ రకంగా ధ్రువ ప్రాంతాల్లోని మంచు గనక కరిగి భూమి మీదికి వస్తే 40% ఈ నాగరిక ప్రపంచం నగరాలు ఏవైతే ఉన్నాయో అవి నాశనం అయ్యే అవకాశాలు ఉన్నాయి అని నేను కాదు, నిపుణులు చెప్తున్నారు. సైంటిస్టులు చెప్పింది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాకనే నేను ఏ సభలోనైనా విషయాలు చెప్తాను, ఏ ఆర్టికల్లోనైనా విషయాలు రాస్తాను. ఇప్పుడు మనకు మొక్కలు పెరగాలి, మనతో పాటు ఉన్న అనేక ఏకకణ జీవుల నుంచి మనిషి దాకా ఎన్నో ఉన్నాయి కదా, సరీసృపాలు ఉన్నాయి, అనేక రకాల జంతువులు ఉన్నాయి. అవన్నీ బతకాలంటే ఏం కావాలి? కలుషితము కాని భూమి కావాలి, కలుషితం కాని నీరు కావాలి, కలుషితం కాని గాలి కావాలి. గాలి, నీరు, భూమి ఇవి పూర్తిగా కలుషితం అయిపోతే ఇంకా ఎందుకు నువ్వు ఏ దేవుణ్ణి పట్టుకొని ఎలాడితే ఏం లాభం? నీ జీవితమే ప్రశ్నార్థకం అయిపోతుంది కదా. వివేకం పెంచుకొని వాటిని ఎట్లా కాపాడుకోవాలనేది ఆలోచించాలి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు కూడా వీటి మీద దృష్టి పెట్టండి బాబు అని జనాలకు చెప్పాలి. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పని చాలా తప్పు. మతపరంగా జనాల్ని విడదీద్దాము, మన స్వార్థ ప్రయోజనాల కోసం జనాల్ని వాడుకుందాము అనేది చాలా చాలా తప్పు. దాన్ని మనం ఎదుర్కోవాలి. ఇప్పుడు మనకు కొన్ని విచిత్రమైన పరిస్థితులు కూడా ఉన్నాయి. లేబుల్ చేసుకోవటమే పరిష్కారం కాదు. అభ్యుదయవాదులు అని లేబుల్ వేసుకుంటారండి, వాడి దగ్గర అభ్యుదయమే ఉండదు. కమ్యూనిస్టు నేత మరి ఏది, వాడు ఎట్లా ఉండాలి? వాడు పోయి ఒక బాబాజీ సన్నాసి దగ్గర కాళ్ళు మొక్కుతున్నాడు. ఏంటి ఆయన దగ్గరికి పోయావు అంటే, లేదు ఆయన ఎదురు పడితే మాట్లాడిచ్చా అంటాడు. ఎదురు పడితే బజారులో పడాలి కదా, నువ్వు ఆయన ఆశ్రమానికి పోయింది అంత కనపడుతుంది టీవీలో. నేను అనేది ఏంటంటే లేబుల్ చూసి మనం మోసపోకూడదు. టెస్ట్ చేయండి వాడిని. హేతువాద సంఘంలో ఉన్నంత మాత్రాన వాడు హేతువాది ఏం కాదు. వాడు ఏం చేస్తున్నాడు, వాడి ఆలోచన ఎట్లుంది, వాడి మాటలు ఎట్లా ఉంది, నడవడిక ఎట్లా ఉంది, ప్రవర్తన ఎట్లా ఉంది అనేది కూడా మనం పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఉందా? దయచేసి ఇట్లాంటి విషయాల గురించి సీరియస్ గా ఆలోచించండి. ఇప్పుడు ఒక కవి ఏమన్నాడంటే, సాస్ లేనా కోయి బాత్ నహి, సాస్ లేనా కోయి బాత్ నహి, సుబూత్ నహి. నువ్వు గాలి పీలుస్తున్నందువల్ల నువ్వేదో సజీవుణ్ణి బతికున్నవాణ్ణి అని చెప్పటానికి అది ఆధారం కాదు. గాలి పీల్చడం అనేది నువ్వు మనిషివని సజీవంగా ఉన్నావని చెప్పటానికి ఆధారం కాదు. మరి ఏంటయ్యా అంటే హృదయపూర్వకంగా ఎదుటి వాడికి ఏదన్నా మేలు చేసి చూపెడితే అప్పుడు నిన్ను మనిషిగా మేము గుర్తించటానికి ఆస్కారం ఉంటది. నేను గాలి వదిలి పీల్చి వదులుతున్నా కదా, నేను మనిషినే కదా అంటే లాభం లేదు. ఓ సుబూత్ నహి. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏమన్నాడంటే, దుర్మార్గాలు చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారండి ప్రపంచంలో, వాళ్ళ వల్ల ప్రపంచం ప్రమాదకరంగా కావటం లేదు. ఎవరి వల్ల అవుతుంది? అధిక సంఖ్యాకులుగా ఉండి మౌనంగా ఉండి ఏమీ చేయకుండా ఉన్న వాళ్ళ వల్ల ప్రపంచం ప్రమాదంగా తయారయ్యింది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం అధిక సంఖ్యాకులుగా ఉండి మనం ఏమి ఎందుకు చేయట్లేదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, నేను ఏం మాట్లాడాలి అక్కడికి వచ్చి అని అడిగితే మన వాళ్ళు ఏ సబ్జెక్ట్ చెప్పలేదు, అందువల్ల నేను అన్ని కలిపి మాట్లాడుతున్నాను. మా హనుమంతరావు అన్నాడు హ్యూమనిజం మీద ఏదైనా ఎలాబొరేట్ గా మాట్లాడండి అన్నాడు. ఇక మరి ఇదంతా హ్యూమనిజమే. మరి అసలు చాలా మందికి తెలుసో లేదో హ్యూమనిజం అనే వర్డ్ కాయిన్ ఎట్లా అయింది, దాని గురించి ఒక 2 నిమిషాలు చెప్తాను. 1808లో, 1808లో ఫెడ్రిచ్ ఇమ్మాన్యువల్ నైథమ్మర్, ఫెడ్రిచ్ ఇమాన్యువల్ నైథమ్మర్ అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఈయన ఎవరంటే బవేరియన్ ఎడ్యుకేషనల్ కమిషనర్ గా ఉండేవాడు. బవేరియన్ అంటే జర్మన్ ప్రాంతంలో ఎడ్యుకేషనల్ కమిషనర్ గా ఉండేవాడు. ఆయన మొట్టమొదటిసారి హ్యూమనిజం అనే పదాన్ని పెట్టి, అంతమందే కాయిన్ అవుతూ వస్తూ ఉంది, దాన్ని ఆయన స్థిరంగా నిలబెట్టి సెకండరీ స్కూల్ విద్యార్థులకు హ్యూమనిజం మీద పాఠాలు చెప్పండి అని ఆర్డర్ వేశాడు 1808లో. చూడండి, ఇప్పటికీ మన పాఠశాలలో ఒక్క పాఠం అన్నా ఎక్కడన్నా ఉందా? మరి పెట్టుకోవాలా వద్దా? ఆలోచించండి. ఈ పదం 1936 నుంచి బాగా ప్రచారంలోకి వచ్చింది. ఇది యాక్చువల్ గా హ్యూమనిటస్ అనేది ఒక లాటిన్ పదం. ఈ లాటిన్ పదాన్ని ఇంగ్లీష్ పదంగా మార్చడానికి ఆ హ్యూమనిటస్ కు ఐఎస్ఎం ఇజం కలిపారు. మనకు తెలుసు కదా, కమ్యూనిజం, ఫెమినిజం, ఏదైనా ఇజం ఇంగ్లీష్ పదం ఇజంతో ముగుస్తుంది. సో ఆ పదానికి హ్యూమనిటస్ కు ఇజం కలిపి హ్యూమనిజం చేశారు. అది 1936 నుంచి ప్రచారంలోకి వచ్చింది. అయితే అంతకు ముందే 1993లో చికాగో యూనివర్సిటీలో ఒక అంతర్జాతీయ సదస్సు జరిగింది. ఆ సదస్సులో హ్యూమనిస్ట్ మేనిఫెస్టోను తయారు చేశారు. తయారు చేసి ప్రపంచ దేశాలకు విడుదల చేశారు. అప్పటి నుంచి అది ఇంకా రాజకీయ, సామాజిక, ఆర్థిక అన్ని రంగాల్లో హ్యూమనిజం అనేది బాగా వాడుకలోకి పోయింది. దాన్ని రచయితలు పట్టుకున్నారు, కళాకారులు పట్టుకున్నారు. అందులో ఫ్రెంచ్ రెవల్యూషన్ వచ్చింది, మనకు తెలుసు కదా. ఫ్రెంచ్ రెవల్యూషన్ కు కొంచెం ముందుగా ఫ్రెంచ్ రెవల్యూషన్ టైంలో, ఆ తరువాత కూడా వచ్చిన అన్ని రకాల గ్రంథాలు హ్యూమనిజానికి ప్రాధాన్యత ఇచ్చాయి. అన్ని రకాల గ్రంథాలు అంటే కేవలం కవిత్వము, కథలు, వ్యాసాలు, సాహిత్యమే కాదు, తాత్విక చింతన, రాజకీయానికి సంబంధించిన పుస్తకాలు, సామాజిక శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలు, అన్ని రకాల పుస్తకాలలో మనిషే కేంద్రంగా మనం ఆలోచన ఉండాలి.